నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
అనకాపల్లి ప్రజలకు వర్తక సంఘం ఎనభై నాలుగు సంవత్సరాల నుండి విశేష సేవలు అందిస్తుందని అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ తెలిపారు. వర్తక సంఘం ఎనభై నాలుగవ సంవత్సర వేడుకలు స్థానిక మార్కెట్ యార్డులో శనివారం నిర్వహించారు. ఏఎంఏఎల్ కళాశాల విద్యార్థుల వందే మాతర గీతంతో ప్రారంభించారు. సభ అధ్యక్షులు వర్తక సంఘం కార్యదర్శి కొణతాల లక్ష్మీనారాయణ సంస్థ ప్రారంభం, అనుబంధ సంస్థల ద్వారా ప్రజలకు అందించే సేవలు వివరించారు. ఈ సందర్భంగా కొణతాల మాట్లాడారు. పూజ్య గాంధీజీ పిలుపు మేరకు స్వాతంత్రానికి పూర్వం స్థాపించిన సంస్థ వర్తక సంఘం అన్నారు. వ్యాపార సంస్థగా ప్రారంభమైన వర్తక సంఘం ఆనాటి నుండి నేటి వరకు విద్యా, వైద్య సేవలు అందిస్తూ ప్రజాసేవలు నడుస్తుందన్నారు. తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత రాజకీయ జీవితాన్ని అందించిన సంస్థ వర్తక సంఘం అన్నారు. సమావేశం అనంతరం పేదలకు ఐదు లక్షలతో బట్టలు, బియ్యం పంపిణీ చేశారు.
చెప్పే వెంటనే మనకు జ్ఞాపకం వచ్చేది అనకాపల్లి వర్తక సంఘం. ఎందుకంటే అనకాపల్లి వర్తక సంఘానికి అనకాపల్లికి విడదీయరానటువంటి అనుబంధం. బహుశా ఎక్కడా దేశంలో ఎక్కడా ఒక వ్యాపార సంఘంకి ఆ ప్రాంతంతో అంత అనుబంధం ఉన్నటువంటి ప్రాంతాలు ఎక్కడా కూడా చూడం మనం. కానీ అది అనకాపల్లిలోనే చూడగలుగుతున్నాం. ఆనాడు మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో స్థాపించబడినటువంటి సంఘం ఇది. నలభై రెండులో మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటంలో ఇక్కడికి వచ్చినప్పుడు స్వయం కృషితో పాటు మనంతా కూడా ఎవరి మట్టుకు వారు ఎవరి మీద ఆధారపడకుండా మన వ్యవస్థను మనం తయారు చేసుకోవాలి, మన స్వయం ప్రతిపత్తి కలిగి ఉండాలి అనేటువంటి ఆయన పిలుపు మేరకు అప్పుడు కోరుకొండ లింగమూర్తి గారు, దాడి బోలింగ నాయుడు గారు ఇటువంటి పెద్దలంతా కూడా కలిపి నలభై రెండులో ఈ వర్తక సంఘాన్ని స్థాపించడం. ఒక వర్తకాల తాలూకా ప్రయోజనాల గురించి అయితే స్థాపించలేదు ఇది. రైతు ప్రయోజనాలు, కార్మిక ప్రయోజనాలు, వర్తక ప్రయోజనాలు, ఈ గ్రామ ప్రయోజనాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అప్పుడు అనకాపల్లి అంటే ఒక చిన్న పల్లెటూరు, కనకపూరి అనేటువంటి పేరున్నటువంటి అనకాపల్లి. ఈ ప్రాంతంలో ఏ ఒక్క సదుపాయం కూడా లేదు ప్రభుత్వ పరంగా అప్పుడులో. వాళ్ళు స్వయం కృషితో మనమే అభివృద్ధి పరచుకోవాలి అంటే గాంధీ గారి స్ఫూర్తితో సమాజం నీకేమిచ్చిందని కాకుండా సమాజానికి మనం ఏం చేసాం అన్నది స్ఫూర్తిగా తీసుకొని ఈ సంస్థను స్థాపించి అప్పుడు మొట్టమొదటిసారిగా వీరికి వచ్చినటువంటి ఏ రకంగా తీశారంటే డబ్బు కూడా అందులో తీయటం, ధర్మం తీయడం కూడా రేటు బట్టి తీశారంటే ఎంత రేటు ఎక్కువ వస్తే ఇంటికి ధర్మం ధర్మం కూడా ఎక్కువ వస్తుంది. అంటే ఈ రెండింటికి ఆ రకంగా లింక్ పెట్టారంటే రైతు క్షేమం కోరుతూ ఎక్కువ ధరకు పలకాలి, దాని ద్వారా ఈ సంఘం కూడా బెనిఫిట్ అయ్యే సంఘం ద్వారా విద్యా సంస్థలు కానీ వైద్య సంస్థలు కానీ ఇవన్నీ కూడా ఉండాలి. ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు చాలా తక్కువ మంది ఉన్నారు, చదువులు లేవు. అందువల్ల చదువులు రావాలంటే స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ఉండి తీరాలి అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో అప్పట్లో ఉన్నటువంటి వైద్య సదుపాయాలు కూడా లేక చాలా మంది గర్భిణీలు పురిటిలోనే చనిపోతున్నటువంటి పిల్లలతో చనిపోతున్నటువంటి పరిస్థితులు ఉండేవి. వైద్యం చేసుకోవడానికి వైద్యం సదుపాయాలు ఉండేవి కాదు. అప్పుడే ప్రసూత ఆసుపత్రి నలభై ఐదులో అంటే మన స్వతంత్రం రాకముందే మొదలు పెట్టేటువంటి సంస్థ ఇది. ఇప్పుడు చాలా సంస్థలు చూస్తాం, స్వతంత్రం వచ్చాక వచ్చినటువంటి సంస్థలు తప్పితే స్వతంత్రం రాకముందే ఈ దేశానికి ఆదర్శంగా నిలబడినటువంటి వ్యవస్థ ఏదైనా ఉన్నదంటే అది అనకాపల్లి వర్తక సంఘం మాత్రమే. అంటే ఇన్ని సంవత్సరాలైనా ఎనభై మూడు ఎనభై నాలుగు సంవత్సరాలైనా సజీవంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ ఆటుపోట్లు కూడా తట్టుకొని నిలబడగలిగిందంటే ఈ సంస్థ తాలూకా ధర్మానే దీన్ని కాపాడుతుంది. ధర్మం రక్షిత రక్షిత అని ఎట్లా అంటామో వీరు చేస్తున్నటువంటి ధర్మ కార్యాలే నిలబడుతున్నాయి. అదేవిధంగా దాంతో ఆసుపత్రి మొదట మొదలు పెట్టాక తర్వాత ఏఎంఎల్ కాలేజ్ వచ్చింది. ఏఎంఎల్ కాలేజ్ కూడా అక్కడ పిఆర్ కాలేజ్ కాకినాడలో ఉండేది, ఇక్కడ ఈవీఎల్ కాలేజ్ ఉండేది వైజాగ్లో. మధ్యలో వేరే కాలేజీలు ఏమీ లేవు. ఇక ఈ కాలేజీలోనే ఇంచుమించుగా ఇటు శ్రీకాకుళం నుంచి అటు east west Godavari Krishna district వాళ్ళు కూడా వచ్చి చదువుకునేటువంటి పరిస్థితులు ఉండేవి. ఇటువంటి మంచి గొప్ప చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం విద్యా వైద్య సదుపాయాలే కాకుండా ఇటువంటి సంక్రాంతి రోజున వేలాది మందికి వస్త్రదానం ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇవే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలేజీలు ఏమొచ్చినా, జూనియర్ కాలేజీలు ఏమొచ్చినా గతంలో ప్రభుత్వం నుంచి కొంత డబ్బు మేనేజ్మెంట్ కట్టాలి ముందు కాలేజీ స్థాపించాలంటే. అప్పట్లో అయితే నాకు తెలిసి పాతిక వేల రూపాయలు ఉండేది. ఆ పాతిక వేల రూపాయలు ఇచ్చి ఇటు సబ్బవరం కానీ, పెందుర్తి కానీ, చోడవరం కానీ, యలమంచిలి కానీ చుట్టుపక్కల కాలేజీలు అన్నిటికీ కూడా ఈ వర్తక సంఘం నుంచి ఆ సీడ్ క్యాపిటల్ ఇచ్చి వారు కాలేజీ స్థాపించుకోవడానికి ప్రోత్సహించినటువంటి వ్యవస్థ ఇది. ఎంత చరిత్ర కలిగినటువంటి వ్యవస్థ. అటువంటి మహనీయులు ఏ ధర్మబుద్ధితో నిస్వార్థంగా వారు వారు త్రికరణ శుద్ధిగా వారు మొదలు పెట్టారు కాబట్టే ఈ సంస్థ ఎంత సజీవంగా ఉంది.
మధ్యలో అయితే చాలా ఒడిదుడుకులు వచ్చాయి, ఆ సంస్థ ఉంటుందా పోద్దాం అనేటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి. కానీ అప్పుడు కూడా ఆటుపోట్లు నిలబడి మళ్ళీ మన సంస్థను మనం కాపాడుకోగలిగాం. ఇటువంటి సంస్థను ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం, ఈ సంస్థ తాలూకా వైభవం కోల్పోతున్నటువంటి పరిస్థితులు, మారుతున్నటువంటి పరిస్థితుల్లో అప్పట్లో అయితే ఏం మేళ కాలేజ్ అయితే అక్కడ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పరిశ్రమ స్థాపించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవని వారు వెనక్కి తగ్గిపోతే వాళ్ళ దగ్గర నుంచి మన వర్తక సంఘ పెద్దలు వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి అప్పుడు డబ్బు డబ్బు పెట్టి కొనుక్కున్నారు. బిర్లా వాళ్ళు కూడా ఊరికి ఇవ్వలేదు. అప్పుడు డబ్బు పెట్టి కొనుక్కొని ఆ స్థలంలో అప్పట్లోనే నలభై ఎకరాల్లో ఆ స్థలం పెట్టారు, ఆ కాలేజీ పెట్టారంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు కాలేజీలు ఉన్నాయి, ఇప్పుడు యూనివర్సిటీలు కూడా నలభై ఎకరాలు వంద ఎకరాలు లేవు, అటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఆ రకంగా చేసి అది కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఉచితంగా తీసుకోలేదు, అది కొనుక్కున్నటువంటి స్థలం అది. దాని తర్వాత ఫైరింగ్ రేంజ్ కానీ ఇంకా అభివృద్ధి చేయడానికి ఇంకో నలభై ఎకరాలు తీసుకున్న ప్రభుత్వం దగ్గర నుంచి, అది వేరేగా ఉంది. దీంతో పాటు ఏమీ హై స్కూల్ కానీ అదేవిధంగా ఇతర సంస్థలన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడే చెప్పారు గోదావరి గారు. ఏదైనా ఈ సంస్థలు కాపాడుకోవాలి. ఫ్యాక్టరీలు ఇప్పుడు మూడు మూడు అయితే మూతపడ్డాయి, ఇంకొకటి పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. అది కూడా ఇంకా ఇప్పటికైతే తిరగలేదు, ఈ ఏడాది అయితే ఇంకా మొదలు పెట్టలేదు, ఈసరికే మొదలు పెట్టాలి నవంబర్లో. కానీ వాళ్ళు మొదలు పెట్టేటువంటి పరిస్థితి కూడా లేదు. అక్కడ చెరువు కూడా చెరుకు కూడా వేరే ఫ్యాక్టరీకి తరలించే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఇటువంటి ఎంత వైభవంగా ఉండేదో మీకు రాష్ట్రం అంతా ఎంత పండిస్తే ఒక్క విశాఖపట్నం జిల్లాలోనే లక్షలాది ఎకరాలు చెరుకు పండించేటువంటి కార్యక్రమం ఉండేది. ఇప్పుడు చూస్తూ ఉంటే నాలుగు వేలు ఐదు వేల ఎకరాలకు దిగిపోయింది. లక్ష ఎకరాలు లక్ష నాలుగు వేల ఎకరాల వరకు ఉండేది. దాన్ని బట్టే ఇక్కడ ఆదాయ వనరులు కూడా తగ్గిపోతున్నాయి. మనం మిగతా కాలేజీలాగా మిగతా హాస్పిటల్ లాగా డబ్బులు పెట్టు లేదంటే వ్యాపారం చేయడం గురించానో స్థాపించినటువంటి వ్యవస్థ కాదు. ముందు పిల్లలకు బాగా చదువుకోవాలి. చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేదు కాబట్టి ప్రతి సామాన్యుడు చదివించుకుంటే ఆ పిల్లలు ప్రయోజకులు అవుతారనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఫీజులతోనే మన కాలేజీలు మొదలుపెట్టి ఇప్పటికే అదే సిద్ధాంతంతో రన్ అవుతా ఉన్నాయి. అదేవిధంగా ప్రసూత ఆసుపత్రి కూడా ఉచితంగానే ప్రసూత ఆసుపత్రి వంద పడకలు ఉన్నటువంటి ప్రసూత ఆసుపత్రి బహుశా ఎక్కడా కూడా చూడదు, ఇప్పటికీ కూడా ఎక్కడా కనిపించలేదు మనకి అంత పెద్ద ఆసుపత్రి. కానీ ఇప్పుడు పరిస్థితి ఎట్లయిందో అక్కడ ఉచితంగా చేస్తా ఉన్నా ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయంటే ఉచితంగా అక్కర్లేదు, నువ్వు డబ్బు తీసుకొని చేయమని అడిగేటువంటి రోజులు అది. ఎవరు ఎక్కువ ఛార్జ్ చేస్తే అక్కడ బాగున్నట్టు వాళ్ళకి అర్థం. ఏ రకంగా నాణ్యమైన సేవల గురించి చూసే రోజులు పోయే అందువల్ల ఇక్కడ చూస్తే ఇక్కడ మంచి టీచర్స్, బిఈడి చదువుకున్నటువంటి మంచి టీచర్స్ ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రైవేట్ స్కూల్స్ లక్షలాది రూపాయలు డొనేషన్ కట్టి వెళ్తా ఉంటారు తప్పితే, ఎందుకంటే అది అది ఒక స్టేటస్ సింబల్ మనకి, పెద్ద స్కూల్లో చదివారని అనిపించుకోవడానికి. ఆ రకంగా చాలా మంది చేస్తున్నారు. కానీ మీకు ఇటువంటి మంచి సంస్థను ఉపయోగించుకొని సమాజానికి ఉపయోగపడేటువంటి ఈ వ్యవస్థను మనం సజీవంగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఉద్యోగం వస్తారు అని అంటే స్టీల్ ప్లాంట్కి వెళ్ళేవారు కాదు. మేము ఇక్కడే చేస్తాం, స్టీల్ ప్లాంట్లో నెల రోజులు ఇచ్చేది మాకు వారం రోజుల్లోనే ఇక్కడ వస్తుందని చెప్పి చాలా మంది ఇక్కడ ఉండిపోయినటువంటి పరిస్థితి చూసాం. అంటే అంత వైభవం ఉండేది ఈ మార్కెట్లో. ఇప్పుడు వీళ్ళకి ఇక్కడే ప్రత్యామ్నాయంగా పనులు ఉండే విధంగా కార్యక్రమాన్ని తప్పనిసరిగా చేద్దాం. రైతు బజార్ ఇచ్చి మార్కెట్లన్నీ కూడా ఇక్కడికి వచ్చే వరకు ఫ్రూట్ మార్కెట్ కానీ, రైతు బజార్ కానీ, ఇతర ఇతర హోల్సేల్ మార్కెట్లు అన్నీ కూడా ఇక్కడికి వచ్చే విధంగా కార్యక్రమం చేద్దాం. చేసి మళ్ళీ కలకలలాడుతూ ఈ మార్కెట్ యార్డు మళ్ళీ ఉండే విధంగా మంచి కార్యక్రమం చేయాలని తలపెట్టాం. మొదటి విడతగా అయితే పదిహేను లక్షలతో రైతు బజార్ ముందు కొంత మొదలు యూనియన్ ఎలక్షన్ అయినప్పుడు కూడా ఓటు వేయడానికి కూడా వెళ్ళేవాడిని కాదు. ఆ రోజు దూరంగా ఉండిపోయేవాడిని, చాలా దూరంగా ఉండేవాడిని. అటువంటిది ఈ వ్యవస్థ గురించి రావాల్సి వచ్చింది. రావడమే కాదు, అనుకోనటువంటి విధంగా ఈరోజు ఈ ఈ వైభవంతో ఉన్నా అంటే నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు సుబ్రహ్మణ్యం గారు, అప్పలనాసం గారు అయితే నాకు రాజకీయ జన్మనిచ్చింది ఇక్కడే అనకాపల్లి మార్కెట్. అంటే నేను కూడా అనుకోలేదు, మీరు అనుకోలేదు ఎవరు. మన వ్యవస్థ మనం కాపాడుకుంటున్నాం అనుకున్నాం తప్పితే అది ఆ రకంగా వెళ్తుందని కూడా అనుకోలేదు. అందువల్ల ఆ రోజు మళ్ళీ ఈ సంస్థను కాపాడుకోవడంలో కీలక పాత్ర మీ అందరిది కూడా ఉంది, మనందరిది, ఏ ఒక్కరు కాదు, అందరూ కలిపి సమిష్టిగానే కృషి చేసుకుని మనం కాపాడుకున్నాం మళ్ళీ ఈ వ్యవస్థను. అందువల్ల ఈరోజు ఈ కొత్త బాటకు వెళ్ళడానికి మార్గం చూపించిందే మీరు. అందువల్ల ఇక్కడి నుంచే నాకు రాజకీయ జన్మ ఇక్కడే జరిగింది. అందుకే నాకు ఆ అనుబంధం ఈ ఈ మార్కెట్కి నాకు అంత అనుబంధం. అందువల్ల తప్పనిసరిగా నేను కొత్తవాడిని కాదు, మీరు కొత్త కాదు నాకు. ఏమున్నా సరే కుటుంబ సభ్యుల్లాగా మనం మాట్లాడుకుందాం, అన్నీ చేద్దాం, మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం. ఏ కార్యక్రమం ప్రభుత్వ పరంగా కానీ నా పరంగా కానీ ఏం కావాలన్నా తప్పనిసరిగా నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను.
సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎనభై నాలుగో సంవత్సరాన్ని వచ్చాం. మళ్ళీ మెంబర్స్ అందరూ కూడా ఈ సంఘాన్ని, ఈ వ్యవస్థల్ని మళ్ళీ నిలబెట్టాలని, ఒక పట్టుదలతో ముందుకు తీసుకువెళ్ళాలని ఒక ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది.
ఈ బట్టలు బియ్యం పంపిణీ పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి కూడా జరుగుతుంది. ఏ సంవత్సరం కూడా గవర్నమెంట్ వాళ్ళు లాకప్ చేసినా సరే ఈ కార్యక్రమం చేసాం. అప్పుడు ఎప్పుడు కూడా నిరంతరంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. అనకాపల్లి వర్తక సంఘం వారు మిగతా వర్తకుల్లాగా, మిగతా వర్తక సంఘాల్లాగా వాళ్ళ వ్యాపారం గురించి, వాళ్ళ బాగోగుల గురించి ఆలోచించి ఈ సంఘాన్ని స్థాపించలేదు. మనం ఉన్న ప్లేసు, మనం ఉన్న ఊరు, మనకి బెల్లం తెచ్చి రైతులు ఆ గ్రామాలు బాగుపడాలని, ఆ పిల్లలు బాగుండాలని వాళ్ళు కూడా పంతొమ్మిది వందల నలభై రెండులో స్టార్ట్ చేసి నలభై ఐదులో మొట్టమొదటిసారిగా ఒక మెటర్నిటీ హాస్పిటల్ స్టార్ట్ చేశారు. ఆ టైంలో మంత్రసానులు తప్ప డాక్టర్లు డెలివరీ చేసే పరిస్థితి లేదు. ఇక్కడే కాదు, వైజాగ్ సిటీ తప్ప కాకినాడ నుంచి వైజాగ్ వెళ్ళే వరకు కూడా మధ్యలో ఎక్కడా కూడా ఓ మెటర్నిటీ హాస్పిటల్ అంటూ లేదు. అదృష్టం కొద్దీ మనకి ఇద్దరు మంచి డాక్టర్లు అప్పుడు దొరికారు, డాక్టర్ కమలాబాయ్, డాక్టర్ జయలక్ష్మి అనేసి. ఇద్దరు కూడా నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా హాస్పిటల్ కనిపెట్టుకుని హాస్పిటల్లో ఉంటూ సేవలు అందించారు. అటువంటి అంకితభావంతో పనిచేసిన డాక్టర్లు ఈ రోజు సరికి నేను ఎవరిని చూడలేదు. అంత గొప్పగా చేశారు కాబట్టి ఈ రోజు గర్వంగా మనం ఆ హాస్పిటల్ ఉన్నదంటే చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఆశ్చర్యంగా ఉంటుంది, ఈసరికి ఇంచుమించు లక్ష దాటిపోయే డెలివరీలు అక్కడ లక్ష మంది అక్కడ పుట్టారు. ఇందులో చాలా మంది వర్తకులు కూడా అక్కడే పుట్టారు, ఇప్పుడు ఉన్న వర్తకులు కూడా. అది ఒకటే కాదు, పదకొండు మంది మగవాళ్ళు, పదకొండు మంది ఆడవాళ్ళు సరిసమానంగా వచ్చారు. హాస్పిటల్ అంత గొప్ప సేవలు అందించింది. ఈ రోజు సరి కూడా తక్కువ ఫీజుతో, తక్కువ డబ్బుతో అక్కడ సేవలు అందిస్తున్నాం. ఒక మంచి డాక్టర్, ఎండి ఉన్న డాక్టర్ ఉన్నారు.